Hello friends, welcome back to our channel. Russia Bharat సంబంధాలు బలంగా ఉన్నప్పటికీ ఇటీవల జరిగిన వీసా మోసం ఘటన భారతదేశంలో తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఎంతోమంది భారతీయ యువత రష్యా వీసా తీసుకుని ఉద్యోగ అవకాశాల కోసం అక్కడికి వెళ్లారు. కానీ అక్కడికి వెళ్లిన తర్వాత వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు ఆశించినట్లుగా ఉండలేదు. నిజానికి ఇది ఒక పూర్తి మోసం. 2024 చివరి నుంచి 2025 ఆరంభం వరకు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి వేలాది మంది యువకులు రష్యా వెళ్ళడానికి దరఖాస్తు చేశారు. కొందరు ముంబై, ఢిల్లీ, హైదరాబాద్లోని ఏజెంట్ల ద్వారా రష్యా టూరిస్ట్ వీసాలు పొందారు. ఒక్కో వ్యక్తికి 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు వసూళ్లు చేశారు. ఈ వీసాలు ఉద్యోగ వీసాలు కాదు, కానీ ఏజెంట్లు టూరిస్ట్ వీసాను ఉపయోగించి ఉద్యోగస్తులుగా పంపిస్తామంటూ చెప్పి మోసం చేసేశారు. రష్యాకు చేరుకున్న తర్వాత పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. సో ప్రాంతాల్లో యువతను అజ్ఞాత ప్రాంతాలకు తీసుకువెళ్లారు. కొంతమందిని రష్యా ఆర్మీకి సంబంధించి యుద్ధ ప్రాంతాల్లో డ్రైవర్లు, పనివాళ్లుగా పెట్టారు. మరికొంతమందిని సరిహద్దులో పనిచేయాలంటూ ఒత్తిడి చేశారు. ఇది స్పష్టంగా మానవ హక్కుల ఉల్లంఘన. ఇందులో అత్యంత శోచనీయ విషయం ఏంటంటే కొన్ని సందర్భాల్లో యువతను బలవంతంగా యుక్రెయిన్ యుద్ధ ప్రాంతాలకు పంపించారని నిర్ధారణ అయింది. అక్కడ ఉన్న ఇతర దేశ రాయబార కార్యాలయాలు, మానవ హక్కుల సంస్థలు ఈ విషయాన్ని వెలికితీశాయి. కనీసం ఆ యువతికి తప్పించుకునే అవకాశం లేకుండా పాస్పోర్ట్లు, డాక్యుమెంట్లు ఏజెంట్ల వద్దే ఉంచారట. తల్లిదండ్రులు కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించారు. వెంటనే భారత విదేశాంగ శాఖ రంగంలోకి దిగింది. మాస్కోలోని భారత రాయబార కార్యాలయం, రష్యాలోని భారతీయ సంఘాలు కలిసి కొంతమందిని గుర్తించి వారిని భారత్కు తీసుకొచ్చాయి. ఇప్పటి వరకు కనీసం 20 నుంచి 25 మంది తిరిగి పంపించారని సమాచారం. ఇంకా వందల మంది అక్కడే చిక్కుకుపోయి ఉండే అవకాశం ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారత ప్రభుత్వం ఇప్పటికే ఈ వ్యవహారంపై దర్యాప్తు ప్రారంభించింది. ఎవరెవరి మోసానికి పాల్పడ్డారో తెలుసుకుంటోంది. ముంబై, ఢిల్లీ, హైదరాబాద్లోని ఏజెంట్లపై కేసులు నమోదయ్యాయి. రష్యా వీసా పేరుతో మోసపోయిన బాధితుల నుంచి సమాచారం సేకరిస్తోంది. ఇదంతా చూస్తే ఇది కేవలం వీసా మోసం మాత్రమే కాదు, దేశ యువత భవిష్యత్తుతో ఆడుకున్న ఘోర నేరం. ఒక గుణపాఠం: వీసా విషయంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చే ముందు ప్రభుత్వ వెబ్సైట్లు, అధికారిక ఎంబసీలను సంప్రదించడం తప్పనిసరి. ఏజెంట్లు చూపించే లాభాలు, వాగ్దానాలు వాస్తవాలు కావని తెలుసుకోవాలి. ఉద్యోగం పేరుతో దేశం విడిచి వెళ్లేటప్పుడు ఆ దేశ పరిస్థితులు, వీసా రూల్స్, భద్రతా అంశాలు పూర్తిగా తెలుసుకోవాలి. ఇక రష్యా విషయంలో ఇది భారత్కు ద్రోహంగా మారే పరిస్థితి ఉంది. భారత్కు మిత్రదేశం అనే పేరుతో భారతీయులను ఏ విధంగా వాడుకుంటున్నారో ఈ ఘటన ద్వారా స్పష్టమవుతోంది. భారత కేంద్ర ప్రభుత్వం దీనిపై రష్యా ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.